newsbellnetwork మీడియాకు స్వాగతం. శ్రీకాకుళం జిల్లా పాతపట్నం నియోజకవర్గం కేంద్రంలో గణతంత్ర దినోత్సవాన్ని అన్ని ప్రభుత్వ కార్యాలయాల్లో ఘనంగా నిర్వహించారు. స్థానిక మండల పరిషత్ కార్యాలయంలో జెండా వందనం కార్యక్రమానికి పాతపట్నం నియోజకవర్గ శాసనసభ్యురాలు రెడ్డి శాంతి ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ముందుగా అంబేద్కర్ చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. అనంతరం భారత రాజ్యాంగ నిర్మాణం కోసం బిఆర్ అంబేద్కర్ చేసిన కృషిని కొనియాడారు. ఎందరో మహానుభావులు స్వాతంత్రానికి చేసిన త్యాగఫలమే ఇప్పుడు మనమనుభవిస్తున్నామని ఆమె అన్నారు. అనంతరం పాతపట్నం ఎంపీడీఓ జయంత్ ప్రసాద్ జెండా వందనం చేశారు. ఎంపీడీఓ గణతంత్ర దినోత్సవ ముఖ్యోద్దేశం, జరుపుకోవడానికి కారణాలు విద్యార్థులకు వివరించారు. ఈ కార్యక్రమంలో ఎంపీపీ దొర సావిత్రమ్మ, మండల విద్యాశాఖాధికారి, రిటైర్డ్ ఎంపీడీఓ సలాన చిరంజీవి, సేనల్లి సాయి, S I Mohammed Yasin, Ramaraju master, M P T C Savarigana Pradeep, Gedela Suryam, Praveen, A M C chairman Kondalarjunudu, Gedela Suryam, G Appanna, Y C P కార్యకర్తలు, అభిమానులు పాల్గొన్నారు.
ఈరోజు మన ఎంపీడీఓ కార్యాలయ ఆవరణలో ఏర్పాటు చేసినటువంటి డెబ్బై ఐదవ రిపబ్లిక్ డే వారోత్సవాలకి విచ్చేసినటువంటి చీఫ్ గెస్ట్గా విచ్చేసిన గౌరవనీయులు శాసనసభ్యురాలు శ్రీమతి రెడ్డి శాంతి ఎమ్మెల్యే గారికి, అలాగే ఈరోజు జెండా ఆవిష్కరణ చేసినటువంటి చీఫ్ గెస్ట్ మన ఎంపీడీఓ గారు శ్రీ జయంత్ ప్రసాద్ గారికి, ఈ కార్యక్రమానికి విచ్చేసిన ఎంపీపీ మేడం గారికి, వైస్ ఎంపీపీ ప్రదీప్ గారికి, అలాగే పాతపట్నం మండల గ్రామ నుంచి వచ్చిన పెద్దలు, రాజకీయ నాయకులు, పత్రికా విలేకరులు, స్టూడెంట్స్, మా ఎస్ఐ గారికి అందరికీ నా యొక్క హృదయపూర్వక నమస్కారం.
అందరికీ ముందుగా ఈ గణతంత్ర దినోత్సవ వేడుకలు విచ్చేసిన ముఖ్య అతిథి మన ప్రీతమ నాయకురాలు పాతపట్నం నియోజకవర్గ శాసనసభ్యురాలు శ్రీమతి రెడ్డి శాంతమ్మ గారికి, అలాగే మన మండల ప్రజా పరిషత్ అధ్యక్షుల వారికి, వైస్ ఎంపీపీ గారికి, సిఐ గారికి, ఎస్ఐ గారికి, అలాగే చిరంజీవి గారు మన ఎక్స్ఎంపీడీఓ గారికి, అలాగే చేసిన అధికారులు, అనధికారులు, గౌరవనీయులైన సర్పంచులు, ఎంపీటీసీలు అందరికి కూడాను పేరు పేరున డెబ్బై ఐదవ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు అండి.
నమస్కారాలు. అలానే ఈరోజు మరి డెబ్బై ఐదవ గణతంత్ర దినోత్సవ సందర్భంగా మన పాతపట్నం ఎండిఓ ఆఫీస్లో జరిగినటువంటి మరి జెండా వందనంకి, మరి మన రాజ్యాంగ స్ఫూర్తి, మన రాజ్యాంగ నిర్మాత ఇచ్చినటువంటి గౌరవ బిఆర్ అంబేద్కర్ గారికి పూలమాలతో సత్కరించుకోవడం, మన జాతి పిత మహాత్మా గాంధీ గారికి పూలమాలతో సత్కరించుకోవడం మన మనస్ఫూర్తిగా ధన్యవాదాలు అర్పిస్తూ మరి డెబ్బై ఐదు సంవత్సరాలు పూర్తయింది. ఈరోజు మన భారతదేశం నాకన్నా గౌరవ పెద్దలు ఎండిఓ గారు, సిఐ గారు, మరి అలానే గౌరవ పెద్దలు చాలా చక్కగా వివరించారు ఎంఈఓ గారు.
మరి గణతంత్ర దినోత్సవం రిపబ్లిక్ డే అంటేనే మనం ఈరోజు మన రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి తాలూకా ఆలోచనలు డెబ్బై ఐదు సంవత్సరాల నుంచి అమల్లోకి వచ్చినటువంటి రోజు ఈరోజు. మరి అలానే రాజ్యాంగ స్ఫూర్తితో ప్రజాస్వామ్యాన్ని ఊపిరిచ్చి అందరికీ స్వేచ్ఛను కల్పించి అందరూ ఎక్కడ కూడా రాజరికం అనేది తీసేసి, పెత్తనదారితనం అనేది తీసేసి, సంక్షేమానికి అభివృద్ధికి సంకెళ్ళు అనేది తీసేసి ప్రతి ఒక్కరికి కూడా పౌర హక్కు చట్టాలు ప్రసాదించడంతో పాటు ప్రతి ఒక్కరికి స్వేచ్ఛను, ప్రతి ఒక్కరికి కూడా మరి రిపబ్లిక్ను మనకు అందిస్తూ మరి గొప్ప మహానుభావులు. ఈరోజు మనం చేసుకునేటువంటి కార్యక్రమంలో మన హార్ట్ ఫెల్ట్ గ్రాటిట్యూడ్ అంటే మనం మనస్ఫూర్తిగా విశ్వాసం చూపించవలసింది మన స్వాతంత్ర పోరాట యోధులు, మనకి స్వాతంత్రం అందించిన మహా నాయకులు, స్వాతంత్రం అందించినటువంటి మహా నేతలు, స్వాతంత్రం అందించినటువంటి మేధావులు, మరి అలానే రాజ్యాంగ నిర్మాత అయినటువంటి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారికి మనస్ఫూర్తిగా రెండు చేతులు జోడించి మరి విశ్వాసం తెలియజేస్తున్నాను.